అసలు చూడండి, ఇంత పైనుంచి చెక్కుంటూ వెళ్ళారా, కింద నుంచి చెక్కుంటూ వచ్చారా? ఇంటికి వెళ్ళిపోవాల్సిన వాడిని ఈ Ellora caves చూడడం కోసం ఆగిపోయా. బాబా బాబా, దగ్గరికి వెళ్తే పైకి ఎక్కితే ఇంకా బాగా అనిపిస్తుంది. ఇంత పెద్ద కొండనే ఒక సింగిల్ గుడిలాగా చెక్కేశారు చూడు. దాంట్లో 32 గుహలు, 34 గుహలు ఉంటాయంట. 34 గుహల్లో కూడా 1 నుంచి 13 వరకు బౌద్ధునికి సంబంధించినవి, బుద్ధుడికి సంబంధించినవి. 13 నుంచి 30 వరకు అనుకుంటా ఇది హిందూకి సంబంధించినవి. అండ్ మిగతా 4 ఏమో జైనులకు సంబంధించినవి. నెక్స్ట్ లెవెల్ పైకి ఎక్కితే ఎక్కాలి ఇప్పుడు. అసలు చూస్తుంటేనే బుర్ర పాడైపో. అమ్మ అమ్మాయి కదరా నాయన వెనకున్న గుడి. ఇది ఎదరి నుంచి వ్యూ. కొండపైకి ఎక్కాలి, ఎక్కి చూపిస్తా పైనుంచి ఎట్లుందో. ప్రస్తుతానికైతే కొండ మీదకి వెళ్తున్నా. స్టెప్స్ కూడా ఉన్నాయి. గేట్లాగా మొత్తం క్లోజ్ చేశారు కానీ ఐరన్ తోటి చాలామంది వెళ్తున్నారు. ఈ Shirdi మహారాష్ట్ర ట్రిప్ మొత్తం మీద నేను ఎగ్జైటెడ్గా ఉన్న ప్లేసుల్లో ఇది నెంబర్ 1 ప్లేస్ అన్నమాట. ఇంకా చాలా వెళ్ళాలి. ఇట్లా కనిపిస్తుంది పైనుంచి. ఇంకా పైకి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ఉన్నారు మా వాళ్ళు. పైకి కూడా వెళ్ళొచ్చు, వెళ్తా. ఇంకా చాలా పైకి కొండ మీదకైతే వచ్చా. ఇక్కడ నుంచి ఎంతవరకు చూడగలమో చూద్దాం.
तू आगे चलना, चलना कूद कूद।
పైకి అయితే కష్టం.
आराम से चलूं, ऊपर ऊपर से चढ़ के
లోపల శివలింగం కూడా కనబడుతుంది.
कितनी ऊंचाई पे हो जा रहा है यार।
ఏ
बापरे, किती खाली आहे रे भाऊ.
అసలు చూడండి, ఇంత పైనుంచి చెక్కుంటూ వెళ్ళారా, కింద నుంచి చెక్కుంటూ వచ్చారా? పైన ఈ సపోర్ట్ ఉన్న కొండపై నుంచి వీడియో తీయడానికే నాకు లిటరల్లీ అసలు మాట తడబడుతుంది నాకు భయంతో, కారిపోతుంది ఒక రకంగా చెప్పాలంటే. ఇంత సపోర్ట్ ఉన్న కొండపై నుంచి అసలు ఇది ఎలా చెక్కారు? నెక్స్ట్ లెవెల్ అసలు. ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నోడిని ఇది చూడడం కోసమనే ఆగా. వర్త్, డ్యామ్ షూర్గా వర్త్ అసలు. జాతర గోదబచ్చా పడితే లెక్కి పెట్టి ఉండదు. నిజంగా ఇంత దూరంలో ఉన్న సపోర్ట్ ఉన్నా కానీ అంత భయం వేస్తుంది, అంత హైట్లో ఉంది. నిజంగా మనం ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. అసలు ఈ పైదాకా ఎక్కించడమే గొప్ప. ఏ తెలంగాణలో ఉన్న బొగతనే పైకి ఎక్కని ఇట్లా ఇంత పెద్ద యునెస్కో సైటు దీన్ని ఇంత పైకి ఎక్కనిచ్చారంటే చాలా గ్రేటు. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ కూడా పైకి వచ్చి చూడడానికి ఛాన్స్ ఉంటుంది. లేదంటే గేట్ దగ్గరే ఆపేస్తారు, గులగట్టు ఎవడికే మనకే. అగో ఎవడో దూలగాడు వచ్చి ఏదో చేసి ఉంటాడు, అందుకే ఇక్కడ ఆపి దొబ్బాడు. వేరే లెవెల్. బాబా లో చూసాలే కానీ ఇంత మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసా ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబ్లో, కానీ చాలా పెద్దగా ఉంది. వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ చాలా భారీగా ఉంది. ఇదైతే 5 ఫ్లోరు, కింద ఒక ఫ్లోర్ ఉంది, పైన ఒక ఫ్లోర్ ఉంది. అసలు ఆ రాళ్ళు జాయిన్ చేసి అబ్బా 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 నెక్స్ట్ లెవెల్. ఇంత పెద్ద కొండ, దాదాపుగా కొండ హైట్లో ఉంది చూడండి టెంపుల్. టెంపుల్ పక్కన ఉన్న రాళ్ళ మీద కూడా ఉన్నాయి. చెక్కుదామని అనుకొని సగం చెక్కి వదిలేశారో లేకపోతే ఇంకేమైనా కారణాల వల్ల వదిలేశారో. ఎందుకంటే Aurangabad దగ్గరలో ఉన్నాం కదా, ఆ టైంలో ఔరంగజేబు ఇంకే జేబు అయి ఉండొచ్చు కదా, ఆయన వల్ల అయి ఉండొచ్చు. కానీ ఇంకొక విషయం చెప్పాలంటే ఇప్పుడు నాకు అనిపించింది చెప్పా కదా, ఇందులో నాకు వెలిగిన మ్యాటర్ ఏంటంటే వాళ్ళు చెప్పడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇది 2000 సంవత్సరాల క్రితం నాటిది. 2000 సంవత్సరాల క్రితం మన దగ్గర ఇస్లాం అనేది ఉందో లేదో నాకైతే ఐడియా లేదు. 90% అయితే లేదు. కాబట్టి ఎవడో చెప్తే ఆపింది అయితే కాదు. నాకు ఇక్కడ నుంచి చూడడానికే మామూలు భయం వేయట్లా.
ఎంత పెద్దగా ఉందో టెంపుల్. ఇక్కడ నుంచి పైనుంచి ఇంత సేపులోంచి చూడడానికే ఉచ్చ కారిపోతుంది. ఒరేయ్, ఆ గోళ్ళ పైన అక్కడ ఇక్కడ బాబో, ఆ నంది చూడండి ఎలారా బాబు చెక్కారు. అమ్మ బాబోయ్, మీరు మామూలు కాదయ్యా, అమ్మ వేరే లెవెల్. వర్త్ వర్మ వర్త్. ఎందుకురా అంత రిస్క్ తీసుకుంటారు, అవసరమా అవన్నీ ఎక్కి వెళ్ళడం? అమ్మ మీలాంటి వాళ్ళ ఏమన్నా అయితే బొక్క నెక్స్ట్ టైం ఎవరిని ఈ పైదాకా కూడా రాని. ఇంకెప్పుడు తెలుసుకుంటారు? మళ్ళీ పెద్దోడు అయ్యి ఉండి అయినే తీసుకెళ్తున్నాడు. సరే ఏందిరా ఇది ఎట్లుండాదా bro? Look at this background bro. Hello bro. అమ్మ గోల ఏందిరా ఇది ఎట్లుండదు? కిందంతా గుహలు, స్తంభాలు, పైన కూడా క్లోజ్ చేశారు. ఇంకా అయితే ఇక్కడ ఈవినింగ్ టైం లోపలంతా ఒక లైట్ కానీ ఏం లేదు, ఒక పూజారి లేడు, ఒక లైట్ లేదు. లైట్ వేసుకొని దేవుణ్ణి చూస్తున్నారు, లైట్ వేసుకొని దేవుణ్ణి చూస్తున్నారు అంటే చూడండి వేరే లెవెల్ ఫీలింగ్. పిల్లర్లు కూడా చూడండి, అబ్బా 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 వేరే లెవెల్. ఇక నేను ఇందాక ఆ ప్లేస్కి వెళ్ళి ఫోటో దిగా, ఆ పైదాకా కూడా వెళ్ళా కానీ ఫొటోస్ దిగలేదు. ఈ ప్లేస్లో ఫోటో దిగా, ఒకటి దిగాక మొత్తం అందరూ 10 మంది వచ్చి దిగారు అక్కడ. ఇదేం సైకాలజీ బ్రో. మెయిన్ టెంపుల్ కట్టడం చెక్కడమే పెద్ద గొప్పరా నాయనా అంటే, ఒక ఫ్లోరు లోపల విగ్రహాలు, సెకండ్ ఫ్లోరు లోపల విగ్రహాలు, third floor I mean ground floor, first floor, second floor. అబ్బా అబ్బా అబ్బా, ఈ కింద నుంచి ఏదో మళ్ళీ గుహ ఉంది, ఆ కింద ఉన్నాయి మళ్ళీ. అమ్మ నాయను వేరే లెవెల్ మచ్చా. ఎలా అన్నా మాకు చూడడానికి ఎంతసేపు పడుతుంటే మీరు ఏం మనుషులు అన్న ఎలా చెక్కారన్నా బాబు? ఇదేందన్నా ఎంత ఉంది అమ్మో, అంటే చాలు మొత్తం చెక్కి పడేసినట్టు. ఎక్కడ పడితే అక్కడ. అమ్మా ఏమి ఎంతమంది చెక్కారు ఏందిరా నాయన.
ఇప్పుడు ఇలాగా శిథిలావస్థ అంటే ఇన్ని కూలిపోయి ఇలా ఈ పొజిషన్లో ఉన్న టెంపుల్ ఇలాగుంటే ఒరిజినల్గా చెక్కినప్పుడు ఎలా ఉందో ఒకసారి ఊహించుకోండి. చెక్కినప్పుడు అద్దం ఉన్నట్టుండేది, ఇప్పుడు ఇలా ఉంటే టెంపుల్ చుట్టూ నేనైతే నిజంగా ఈ టెంపుల్ చుట్టూ తిరిగాడే ఒక పక్క ఆశ్చర్యం, ఒక పక్క ఆనందం, ఒక పక్క అద్భుతం. నిజంగా వేరే బ్రో, అర్థం కావట్లే నాకు, చెప్పడానికి రావట్లేదులే. కానీ నేను హిందూ రిలీజన్ పరంగా కూడా చెప్పట్లా, నాకు అనిపించిందే చెప్తున్నా. నిజంగా వేరే లెవెల్ బ్రో. ఎలా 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 చూడు, ఎక్కడ చూసినా పిల్లర్లు వేసేసి అక్కడ చెక్కేసి వదిలేసారు. రోజు సరిపోద్ది దీన్ని మొత్తం కంప్లీట్గా కవర్ చేయడానికి. చాలా వరకు శిల్పాలు చెక్కినవన్నీ కూడా ఆల్మోస్ట్ విరిగిపోయి ఏ ఒక్కటి కూడా కంప్లీట్గా లేదు. ఈవెన్ లోపల ఉన్న మెయిన్ శివలింగం కూడా కంప్లీట్గా లేదు. ఏదో ఒక మూల దాని మెయిన్ స్ట్రక్చర్ ఉంటుంది కదా, ఆ స్టాచ్యూ మెయిన్ స్ట్రక్చర్ పోవడము లేకపోతే ఏదో ఒకటైతే మైనస్ ఉందిలే, కానీ కంప్లీట్గా అయితే లేదు అసలు. కంప్లీట్గా ఇది నిజంగా ఎప్పుడైతే చెక్కారో 2000 సంవత్సరాల క్రితం కానీ మనం చూసుంటే బాబోయ్ దేవుడా, వేరే లెవెల్ నిజంగా. నాకు తెలుసు బాగుంటుందని తెలుసు, పైనుంచి వ్యూ బాగుంటుందని తెలుసు, పెద్దగా ఉంటుందని తెలుసు, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే వేరే లెవెల్ అసలు. అమ్మో అసలు ఆ తిరగడానికి ప్లేస్ చూడు, పైనుంచి టెంపులే చాలా మ్యాసివ్గా కనిపిస్తుంది. ఆ పైన రాయి ఎంత ఉంది, ఆ రాయి మధ్యలో చెక్కడం ఏంటి, గుడి కట్టడం ఏంటి. అన్నా ఎవడన్నా నీకు ఇచ్చిన ఐడియా ఎవరన్నా నాయన విశ్వకర్మ గారా? మామూలు కాదన్నా మీరు. ఇలాంటి ఇండియాలో చాలా ఉన్నాయి, కానీ నేను చూసినంత మటుకు ప్రస్తుతానికి టాప్ టాప్ నెంబర్ 1 ప్లేస్. అమ్మ నాకే అయితే ఒక్కనే అయిపోయా వాళ్ళు తిరగడానికి, నాకు తోడు ఎవరన్నా ఉండుంటే వేరే లెవెల్ ఉండేది బ్రో. ఆల్మోస్ట్ నాకు కుదిరినంత వరకు అయితే కంప్లీట్ చేశా. మా వాళ్ళు నా కోసం బయట వెయిటింగ్, ఫొటోస్ దిగుతున్నారు. ఆ ఫొటోస్ దిగడం అయిపోతే వెళ్ళాలి. సో ఇవాళ వ్లాగ్ ఇంతటితో ఎండ్ అయిపోయినట్టే ఆల్మోస్ట్. నాకు అసలు వ్లాగ్ చేయాలని లేదు, కానీ చూడగానే నాకు బుర్రపాడైపోయింది. చూపించాలనుకున్న జనాలకి. ఎవడే అమ్మ ఒకడో ఇద్దరో చూసినా పర్లేదు బొక్క, వేరే లెవెల్ బ్రో.